హలో అండి, వెల్కమ్ టు Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ మంచి బ్రేక్ఫాస్ట్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సింపుల్గా రోజు చేసుకునే ఉప్మాలా కాకుండా ఇలా గోధుమ రవ్వతోటి ఈ విధంగా ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి తురుము వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోండి ముందే. ఇవన్నీ వేసుకొని కొంచెం పచ్చి బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్లో కలిసిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఈ ఆవిరి మీదే రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి మూడు టేబుల్ స్పూన్లు గోధుమ రవ్వ వేసుకోండి. గోధుమ రవ్వ ఈ ముక్కల్లో కలిసే వరకు ఒకసారి అంతా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మూడు టేబుల్ స్పూన్లు గోధుమ రవ్వ వేసాం కదా, ఈ చిన్న గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటా, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ లో ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే బాగా ఉడికిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మగ్గనిస్తే సరిపోతుంది. హెల్త్కి చాలా మంచిది. రోజు చేసే ఉప్మాలా కాకుండా ఇలా డిఫరెంట్గా, టేస్టీగా, కలర్ఫుల్గా అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఈ గోధుమ రవ్వ ఉప్మా ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.